కోడూరు మండలం అండి, కోడూరు ఎనిమిదో వార్డు, భూపత నాగమణి. నాకు ఈ రెండు వేల ఆరు ఆరు కాడి నుంచి వస్తున్నాయండి, రెండు వందల కాడి నుంచి వస్తున్నాయండి. నాకు కన్ను లేదండి. కన్ను లేకపోయినా మరి ఎందుకు తీసేశారో తెలియదు. సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ దయించి నాకు డబ్బులు రావాలని కోరుతున్నాను. ఈ పని నేను ఏ పని చేసుకోలేను. ఇంట్లో నుంచి బయటకు వెళ్తా కూడా ఇబ్బంది నాకు కన్నుతోటి. ఈ కన్ను కూడా మసుకొచ్చేసింది, ఈ కన్ను కూడా సరిగ్గా కనిపించట్లేదు. కళ్ళజోడు పెట్టుకుంటే కనిపించింది. అది మీరు ఏమన్నా కానీ మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు అయ్యా. మీ దయించి నాకు డబ్బులు రావాలని కోరుకుంటున్నానయ్యా. బుద్ధప్రసాద్ గారు కూడా చెప్పుకుంటానయ్యా. మీ దయించి చేస్తే మీకు మీకు పుణ్యం ఉంటుంది అయ్యా. అంతకన్నా నేను ఏం చెప్పలేనయ్యా. కన్ను ఉందా లేదా అనుకుంటున్నాను కదయ్యా, మీరు కన్ను కూడా లేదయ్యా నాకు, కన్ను కూడా లేదయ్యా నాకు. ఇది కన్ను కన్ను ఎట్టా ఉందా, కన్ను కూడా లేదయ్యా. మీరు చూసి దయించి నా యందు మీరేమనుకున్నా కానీ నా విన్నపం పని మన్నించి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటానయ్యా. రావట్లేదు మరి ఎందుకనే తెలియలేదు. నాది ఎందుకు తీసేస్తారో మీరు ఏమేమి చేస్తారో మరి మీ ఇష్టం అయ్యా. న్యాయం చేయాలని కోరుకున్నా. మీరు న్యాయం చేస్తారని మీ అందరికి ఓటు గెలిపించేందుకు మాకు ఈ రకంగా చేస్తున్నారు మిమ్మల్ని.
వేల కోట్లు ప్రభుత్వం వేల కోట్లు పెట్టి ఓళ్ళ ఇళ్ళకు పంపించారు. ఓళ్ళ ఇళ్ళకు పంపించినా అర్థం లేదు. కాదు మేడం, ఓళ్ళ ఇళ్ళకి కలెక్టర్ గారు వేల కోట్లు రూపాయలు వెచ్చించి ఇల్లు ఇళ్ళకి పంపించారు. ఓళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు డాక్టర్లు ఇట్ట చేస్తే ఈడ మన గవర్నమెంట్ హాస్పిటల్ సదరం క్యాంపులో ఏ విధంగా జరుగుతుంది? మన నిజమైన విధంగా పనులు ఇచ్చాడు డాక్టర్. ఇంటి దగ్గర పోయిన డాక్టర్లు ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా చేస్తున్నారు?
అంటే పది సంవత్సరాల కింద
అయ్యా కలెక్టర్ గారు రావాలా? అయ్యా కలెక్టర్ గారు రావాలి.
నిజమైన వాళ్ళు
లేదు మేడం,
పది సంవత్సరాల కింద ఇచ్చిన వాళ్ళు దొంగలు, ఇప్పుడు నిజమైన వాళ్ళు.
ఇట్లా వికలాంగుడే కాదంట. ఇప్పుడు వర్ధిల్లాలి. ఇప్పుడు మా బాధ ఏమంటే కన్వర్జన్ కన్వర్జన్ చేస్తే బాధ లేదు. వికలాంగుడే కాదంటే బాధ. ఎప్పుడు సార్ చేసేది? ఇప్పుడు మళ్ళీ డాక్టర్ పది తూర్లు హాస్పిటల్ తిరగాలి, పది తూర్లు హాస్పిటల్ తిరగాలి. పోలే ఇక్కడికే రావాలి, డాక్టర్ రావాలి. కలెక్టర్ గారు రావాల్సింది. కలెక్టర్ గారు వస్తేనే వదులుతాం. కలెక్టర్ గారు వచ్చే వారికి ఏమీ జరగవు. కలెక్టర్ గారే రావాలా?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, we want, we want, we want, we want. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సంబంధిత సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని. We want. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, we want.
వేల కోట్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకు పంపించారు. వాళ్ళ ఇళ్ళకు పంపించినా అర్థం లేదు.
లేకపోతే పరీక్షలు చేస్తున్నారు.
కాదు మేడం, వాళ్ళ ఇళ్ళకి కలెక్టర్ గారు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఇళ్ళ ఇళ్ళకి పంపించారు. వాళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు డాక్టర్లు ఇట్ట చేస్తే ఈడ మన గవర్నమెంట్ హాస్పిటల్ సదరం క్యాంపులో ఏ విధంగా జరుగుతుంది? మన నిజమైన వికలాంగ కళ్ళు ఇచ్చాడు డాక్టర్. ఇంటి దగ్గర పోయిన డాక్టర్లే ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా చేస్తున్నారు?
అంటే పది సంవత్సరాల కింద ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు నిజమైన వాళ్ళు.
కలెక్టర్ గారు రావాలా? లేదు మేడం.
అదే పది సంవత్సరాల కింద ఇచ్చిన వాళ్ళు దొంగలు, ఇప్పుడు నిజమైన వాళ్ళు.
కాదండి సార్, ఫార్టీ పర్సెంట్ కూడా లేదంట. డాక్టర్ వికలాంగులా, ఇతను వికలాంగులా?
వికలాంగుడే కాదండి బాబు. ఎప్పుడు సార్ చేసేది? ఇప్పుడు మళ్ళీ పది తూర్లు హాస్పిటల్, పది తూర్లు హాస్పిటల్ తిరగాలి. పోలే ఇక్కడికే రావాలి, రావాలి. కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు వస్తేనే వదులుతాం. కలెక్టర్ గారు వచ్చే వరకు ఏమీ జరగవు. కలెక్టర్ గారే రావాలా?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want, we want, we want, we want. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సంబంధిత సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని. We want. Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want.